అండి, పోసాని గారిని అరెస్టు మీకు అక్రమం అనిపిస్తుందా, సక్రమం అనిపిస్తుందా?
హాయ్.
అంటే 27వ తారీఖు డేట్ వేసి 26న అరెస్ట్ చేశారంటున్నారు. అంటే అటువంటి బూతులు తిట్టారు కాబట్టి అటువంటి వాళ్ళకి రూల్స్ ఏం చెందవంటారా ఏంటి? పోలీసులు కరెక్ట్గానే వ్యవహరించారంటారా ఆ విషయంలో?
ఖచ్చితంగా అంటే మనకు కాదండి ఇది. ఆయన యాక్చువల్గా తిట్టింది ఎప్పుడు? అరెస్ట్ చేసింది కాదు, తిట్టి చాలా కాలం అయింది.
ఎప్పుడో
మరి అప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదు?
అంటే అప్పుడు అధికారంలో వాళ్ళే ఉన్నారు కదా.
అది సంగతి. ఇది వరకు posani krishna murali గారు తిట్టి చాలా నెలలైంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. అందువల్ల అతను ఎంత తిట్టినా కూడా అతని మీద ఎటువంటి కేసు బుక్ చేయలేదు. కేసు వీళ్ళు పెట్టడానికి ప్రయత్నం చేసినా చేయలేదు. సరే, అప్పుడు పరిస్థితి అది. ఎప్పుడైతే వీళ్ళు గవర్నమెంట్ మారిందో, తెలుగుదేశం అధికారంలోకి వచ్చిందో, వెంటనే కూడా వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కూడా బయట తీస్తున్నారు. ఇందులో ఇతను వీడియో తీయడం జరిగింది. ఇతన్ని ఖచ్చితంగా ఇతను చెప్పకూడదు తినిపించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. ఏ విధంగా అంటే అతని మీద ఒక కేసు కాదు పెట్టింది, మల్టిపుల్ కేసెస్ ద్వారా వాళ్ళు ఫాలో అవుతున్న పద్ధతి ఏంటంటే, ఒక కేసుగానే పెడితే బెయిల్ తీసుకొని బయటకు వస్తారు. కాబట్టి ఒక కేసు కాకుండా మల్టిపుల్ కేసెస్ 2, 3, 4, 5, 10 కేసెస్ దాకా ఏదో ఒకటి పెట్టి ఎవిడెన్స్ కూడా తీసుకొని దగ్గర పెట్టుకుంటున్నారు. ఎవరు వాళ్ళు ఒక కేసులో కనుక బెయిల్ తీసుకుని బయటకు వస్తే ఇంకో కేసు పెడతారు, పెట్టి లోపల తీసుకెళ్తారు. మొత్తం మీద వాళ్ళని లోపల కూర్చోబెట్టాలి, చెప్పకూడదు తినిపించాలి, ప్లస్ థర్డ్ డిగ్రీ వాళ్ళ మీద ప్రయోగించాలి. ఇది ఖచ్చితంగా కనిపిస్తున్నది. ఆ కారణం చేతన ఆయన అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఆయన ఎప్పుడైతే జగన్ గవర్నమెంట్ కూడా వెళ్ళిపోయిందో ఆయన వెంటనే కూడా తన పదవికి రాజీనామా చేశారు. స్పష్టంగా చెప్పడం జరిగింది, ఇంకెప్పుడు నేను రాజకీయాల్లో ఉండనని. అలా చెప్పినటువంటి వ్యక్తిని కూడా వీళ్ళు వదలలేదు. ఎందుకంటే ఇతను చాలా అసభ్యంగా మాట్లాడడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి కూతుర్ని కూడా ఇతను అసభ్యంగా మాట్లాడడం జరిగింది. కానీ దురదృష్టకరమైన విషయం ఏంటంటే, ఇప్పుడు మనం గమనించినట్టయితే పోసాని కృష్ణ గారిని అరెస్ట్ చేస్తే ఆయన భార్య వచ్చేసి దీని గురించి తీవ్రంగా రోధిస్తుంది. అదే కదా వంశీ గారిని అరెస్ట్ చేసిన ఆయన భార్య వస్తున్నది. వీళ్ళందరూ కూడా వాళ్ళు ఆ విధమైనటువంటి ఆరోపణలు ఇక సోషల్ మీడియాలో పెట్టినప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? అతని భార్యలు వాళ్ళంతా ఇంట్లో కూర్చొని టీవీ సీరియల్ చూస్తున్నారా, పిక్నిక్కి వెళ్తున్నారా, లేకపోతే నిద్రపోతున్నారా? వాళ్ళు అదే సందర్భంలో ఖండించాలి. posani krishna murali గారు మాట్లాడినప్పుడు అతని భార్య అదే సమయంలో ఖండించి, ఏమండి ఈమె కూడా ఒక ఆడదే కదా, ఏమండి పరాయి మగ ఆమె భార్య గురించి ఏదంటే అతని కూతురు కదా, చిన్నపిల్ల, ఆమె గురించి అలా మాట్లాడచ్చండి, వద్దని ఖండించాలి కదా. కనీసం బహిరంగంగా అన్నా ఖండించు, ఒక వీడియో కూడా చేస్తే బాగుండేది.
ఉంటే
అప్పుడు వీళ్ళు రాకుండా ఇప్పుడు వచ్చేసి అరెస్ట్ చేసిన తర్వాత వచ్చేసి మా ఆయనకి హెల్త్ బాగలేదు, బీపీ ఉంది, షుగర్ ఉంది చెప్పడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. వాళ్ళు చేసినటువంటి తప్పు తగినటువంటి పనిష్మెంట్ కూడా పడ్డట్టు కూడా అయింది. వీళ్ళందరూ కూడా ఇప్పటికైనా మారాలి. ఇప్పటికైనా భార్యలందరూ కూడా మారి తమ భర్తల గురించి ఏదైనా తప్పుగా ప్రవర్తించినప్పుడు వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు రియాక్ట్ అయ్యి ఖండించాలి. ఎందుకంటే రేపు స్టేక్ హోల్డర్స్ వీళ్ళే, ఏదైనా జరిగితే నష్టపోయేది అతని భార్య కదా, అతని భార్య పిల్లలే మొదట నష్టపోతారు.
ఇది అందరూ గమనించాలి. ఎందుకంటే రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు తాము 15 సంవత్సరాలు అధికారంలో ఉంటామని. సాధారణంగా ఏంటంటే ఎవరికైనా సరే అధికారంలోకి వచ్చినప్పుడు ఇంకా తామే శాశ్వతంగా ఉంటాం అనుకుంటారు. అది వాస్తవం కాదు. జాగ్రత్తగా గమనిస్తే భారతదేశ చరిత్రను తీసుకుంటే ఎవ్వరు కూడా 200 ఏళ్ళు 300 ఏళ్ళు మించి చేసిన వాళ్ళు ఎవడు లేడు. ఈవెన్ మొఘలాయిలే రాజ్యం పోయింది. మొఘల్ సామ్రాజ్యం భారతదేశంలో పోతున్న ఎవరు అనుకోలేదు. అటువంటి మొఘల్ సామ్రాజ్యమే వేళ్లతో సహా తీసివేయబడింది. అటువంటి గొప్ప చరిత్ర భారతదేశానికి ఉంది. ఇటువంటి సందర్భాల్లో ఒక ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి, ఒక ముఖ్యమంత్రి పదవి వచ్చినటువంటి వ్యక్తి ఒక లైఫ్ లాంగ్ ఉంటాను అనుకోవడం చాలా పొరపాటు, హాస్యాస్పదం. అది
అంటే ఆడవాళ్ళ జోలికి వెళ్తే వాళ్ళు నాశనం అయిపోతారని ఎప్పటి నుంచో ప్రూవ్ అవుతూ ఉంది. అది మహాభారతం, రామాయణంలో కూడా జరిగింది.
ఖచ్చితంగా ఉంది, రామాయణ భారతంలో ఉంది.
అంటే ఇప్పుడు కూడా ఆడవాళ్ళ జోలికి వెళ్ళిన వాళ్ళందరికీ ఇదే గతి పడుతుంది అంటారా?
ఆడవాళ్ళ జోలికి వెళ్ళి వాళ్ళ పట్ల తప్పుగా బిహేవ్ చేస్తే ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ భార్యలే ఖండించాలి. మన భారతంలో కూడా చూసినట్టయితే ఆమె దుర్యోధనుడు తప్పు చేసినప్పుడు ద్రౌపది చీర ఇప్పించడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆమె అమ్మగారు ఏం చేస్తున్నది, ఆయన భార్య గారు ఏం చేస్తుంది, వాళ్ళ అప్పుడే వాళ్ళు ఖండించాలి, ఇలా చేయొద్దని చెప్పి ఆపుండాల్సింది.
ఆ!
అలా చేయకుండా తర్వాత పరిణామాలకి ఖచ్చితంగా వాళ్ళు బాధ్యత వహించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు కూడా చూసినట్లయితే ఇదివరకు ఈయన ఎప్పుడైతే తప్పుగా మాట్లాడాడో, మిస్బిహేవియర్ చేశాడో, తప్పుగా మాట్లాడాడో అదంతా కూడా వీడియోలతో సహా ఉంది.
ఆ! ఆ!
ఖచ్చితంగా posani krishna murali గారికి వాళ్ళు తప్పకుండా చెప్ప కూడా తినిపిస్తారు, దోమల చేత కుట్టిస్తారు, వీలైతే దోమల చేత కూడా చంపించడానికి కూడా ట్రై చేస్తారు.
హ్మ్.
ఖచ్చితంగా థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించే అవకాశం ఉంది. ఇప్పటికైనా కూడా ఆడవాళ్ళందరూ నిద్రలేవాలి. మెయిన్ రాజకీయ నాయకుల భార్యలందరూ నిద్రలేవాలి. తమ భర్తలు చేసేటువంటి పనులకి తీవ్రంగా ఖండించి వాళ్ళు కూడా ఇటువంటి పరిణామాలు జరగకుండా కూడా చూడాలి.
మీరు చాలా మంచి పాయింట్ రైజ్ చేశారు. అంటే లేడీస్ జోలికి వెళ్ళినా, లేడీస్ జోలికి వెళ్తే ఎటువంటి ఈ పరిణామాలు ఉంటాయన్నది బాగా చెప్పారు.
అవును అవును,
అంటే ఇది ఎవరో చెప్పలేదు. అంటే నిజంగానే లేడీస్ జోలికి వెళ్తేనే వాళ్ళ కీడు తగులుతుంది అంటారా?
కలుగుతుంది, ఖచ్చితంగా అవుతుంది.
ఆ! హ్మ్.
అందుకనే అతని భార్య ఇన్వాల్వ్ అవ్వాలి. అతని భార్య అదే సందర్భంలో వచ్చి ఖండించి దాని ఈ సమస్యలు పెరగకుండా చేయాలి.
ఆ! హ్మ్.
ఆమె చేయకపోవడం వాళ్ళ తప్పే.
హ్మ్.
ఇప్పటికైనా రియలైజ్ అవ్వాలి. ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఏదైనా తప్పుగా మాట్లాడినా, తప్పుగా బిహేవ్ చేసినా వెంటనే వాడి భార్యలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి దాన్ని అక్కడ చేత సమస్య పెరగకుండా చేయాలి. చేసినట్టయితే వాళ్ళ ఫ్యూచర్ కూడా బాగుంటుంది.
Thank you.